Good morning my friends. ఇదిగో దాల్చిన చెక్క, వాము, మిరియాలు, కాలమిర్చి అంటే మిరియాలు, నీళ్లు, వేడి నీళ్ళు వేడిగా ఉన్నాయి చూడండి, ఆవిరి వస్తుంది అది నీటి ఆవిరి. ఈ మూడింటిని ఇది దంచేసాను ఆల్రెడీ. ఈ మూడింటిని పౌడర్ చేసాను. పౌడర్ చేసి చూడండి, అదే పౌడర్ వేసాను ఆల్రెడీ, దంచాను. టైం ప్రాసెస్ వేస్ట్ అని చెప్పేసి వేస్తాను అనమాట. ఓకే, ముందే చేసుకున్నాను. ఓకే, ఇది తర్వాత ఏం చేయాలంటే బెల్లం అయితే బెల్లం, బెల్లం అయితే బెల్లం, లేదా పటిక బెల్లం అయితే పటిక బెల్లం. దాన్ని బాగా ఉడకబెట్టుకుని వడగట్టుకుంటే లూజ్గా, కొంచెం మరీ టైట్ కాకుండా లూజ్గా ఈ రకంగా అనమాట. పటిక బెల్లం కూడా చలవ, బెల్లం కూడా మంచి కాల్షియం. ఓకేనా? అది ఇలా దంచుకుని ఫ్రెష్గా ఎప్పటికప్పుడు దంచుకుని చాలా గ్లాస్ చాలు, ఇంత లెక్క. ఇది మళ్ళీ వేడి వేడిగా తాగేస్తాం. ఇది ఫ్రెండ్స్, ఇలా వారంలో ఒకసారి లేదా 15 డేస్కి ఒకసారి తాగితే చాలా మంచిది. ఓకేనా ఫ్రెండ్స్? Thank you. Hare Krishna. జై శ్రీరామ్.